Hi aspirants, welcome to G S R Academy. Expected current affairs. ప్రపంచంలో మొట్టమొదటి artificial intelligence software engineer Devin. జమిలీ ఎన్నికలపై కమిటీ రామ్నాథ్ కోవింద్ కమిటీ. అవాంఛిత కాల్స్ సమస్య పరిష్కారం కోసం రోహిత్ కుమార్ సింగ్ కమిటీ. మహిళల రక్షణ కోసం కొత్త పథకం umbrella. Milan twenty twenty four నౌకాదళ విన్యాసాలు విశాఖపట్నంలో జరిగాయి. ఇండోనేషియా కొత్త అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో. గగన్యాన్ వ్యోమగాములు మొత్తం నలుగురు. First one Prashanth Balakrishna Nair, second one Ajit Krishnan, third one Angad Pratap, fourth one Shubhanshu Shukla. C I S F తొలి మహిళా director general Naina Singh. Nagi bird festival ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? నాగి బర్డ్ ఫెస్టివల్ బీహార్. బ్రిక్స్లో కొత్తగా చేరిన దేశాలు ఐదు. First one Egypt, second one Ethiopia, third one Iran, fourth one Saudi Arabia, fifth one U A E. ప్రస్తుతం బ్రిక్స్లో పూర్తి సభ్యత్వం ఉన్న దేశాలు పది. ఇస్రో యొక్క రెండవ స్పేస్ పోర్ట్ కులశేఖరపట్నం తమిళనాడులో కలదు. భారత్లో ఉత్తమ పర్యాటక గ్రామం దోర్డో, గుజరాత్.
గుజరాత్లో తొలి హెరిటేజ్ రైలు ప్రారంభించినది నరేంద్ర మోడీ. పంచదార ఉత్పత్తిలో భారతదేశ స్థానం రెండవ స్థానం. ఫీఫా ట్వంటీ థర్టీ ఫోర్ ఆతిథ్య దేశం Saudi Arabia. Asian Games twenty twenty six ఆతిథ్య దేశం జపాన్. జాతీయ అంతరిక్ష దినోత్సవం ట్వంటీ థర్డ్ ఆగస్ట్. జాతీయ సైన్స్ దినోత్సవం twenty eighth February. Thank you for watching. Please do subscribe G S R Academy.